అంతే కదా.
ఓకే.
ఈ సబ్జెక్ట్లో మహిపాల్ గారి దగ్గర ఉన్న అది గొప్ప, అది చదువుతూ ఉంటే ఇప్పుడు ఆ డైలాగ్స్ ఉన్నాయి. నేను చెప్పినట్టు ఒక సీన్ ఉందంటే ఒక సీన్ 29 pages, 29 pages ఒక సీన్, ఫాదర్ ఇన్ లా అని ఇట్లా చెప్తే నెక్స్ట్ సీన్ అంటే 38 pages.
Pages.
ఏం రా ఇది, నాకు అర్థం కాదు. అంటే ఓవరాల్ 100 pages మాది, మా పోర్షన్ అంటే 100 pages.
మా బిట్
ఎందుకంటే 100 pages ఏంది అనుకో, ఇప్పుడు ఏం చేయాలి, పగిలిపోయేది. కానీ గొప్పతనం నేను గారు చెప్పినట్టు ఏంటంటే you cannot perform it in shorts.
Shorts.
Okay.
So ఆయన వచ్చి లేచి మాట్లాడడం, దానికి నేను సడన్గా లేచి అబ్జెక్షన్ చేయడం, దాని తర్వాత నేను వచ్చి మాట్లాడడం, ఆయన కూర్చోవడం, మధ్యలో ఇంకొకటి రావడం, అవన్నీ ఆ కొరియోగ్రఫీ ఉంది కదా. ఒక బంచ్కి ఇంకో బంచ్కి ఇంటెన్సిటీ పెరగడం, తగ్గడం, హ్యూమర్ రావడం, ఇది రావడం. What is attractive about it అంటే పర్ఫామ్ చేసేటప్పుడు కూడా ఇదేదో మంచి వేషం, ఆ డైలాగులు చెప్పే అవకాశం వచ్చిందని కాదు, ఆ డైలాగులో ఎంత చెప్పినా కూడా దానికి ఉన్న ఇంటెన్సిటీ అసలు it's fantastic experience.
Okay.
అంటే ఇప్పుడు స్టేజ్ మీద చేస్తున్నాం అనుకోండి, మొత్తం 100 పేజీలు మేము నేర్చుకుని ఒకసారి చేసేస్తే అయిపోతుంది. సినిమా అట్లా కాదు కదా, మేము ఆ 100 పేజీలని 100 సార్లు చేసాం. మాకు ఇంత నేర్చుకున్నాం. స్టార్టింగ్లో నుంచి యాక్షన్ అంటే ఆయన స్టార్ట్ చేస్తే నేను sir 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 చాలు, ఇక్కడ చాలు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు.
చాలా అని కట్ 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 అయిపోయింది. అయినా ఇంకా ఇంకా 21 ఉన్నాయి. ఓకే రైట్, ఏడ స్టార్ట్ చేద్దాం.
నెక్స్ట్
సపోజింగ్ ఓకే పారాగ్రాఫ్ ఇక్కడ అయిపోయింది, ఇక్కడ నుంచి మొదలు పెడదామంటే మనం కొంచెం ముందు నుంచి తీసుకుందాం.
ముందు నుంచి
కొంచెం అంటే ఎంత అంటే అదే సార్, అంటే
2 పేజీలు.
రెండు పేజీ.
ముందు నుంచి స్టార్ట్ చేసి కంటిన్యూ అవ్వడం.
ఓకే. సో ఆదిత్య గారు మీరు చెప్పండి, సారీ Thrigun గారు మీరు చెప్పండి.
మీరు ఎలా, మీరు శివుడన్నా పరమేశ్వరుడన్నా పలుకుతారు చెప్పండి.
పలుకుతారు. ఓకే. సో అంటే మీరు కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చింది మూవీస్కి కాబట్టి, సో ఇది ఆడియన్స్ని ఈ సినిమా ద్వారా మీరు ఎలా అట్రాక్ట్ చేయబోతున్నారు ఇంతకు ముందు సినిమాలతో కంపేర్ చేస్తే?
అంటే నాకు ఈ సంవత్సరం రిలీజ్ అయ్యే 4వ సినిమా ఇది.
అది గ్యాప్ వచ్చింది.
ఇంకా గ్యాప్ ఎక్కడ?
అంటే లైన్ మ్యాన్ అనుకున్నంత
లైన్ మ్యాన్ మార్చ్లో వచ్చింది. లైన్ మ్యాన్ యాక్చువల్లీ ఒక కన్నడ తెలుగు సినిమా, ఓటీటీ కని చేసిన సినిమా. మాకు థియేటర్లో కూడా రిలీజ్ చేసే అవకాశం వచ్చింది, చేసాము. దాని ముందు డెవిల్ అని ఒక సినిమా చేశాను, అది ఒక తమిళ్ తెలుగు ఆహాలో ఉందన్నమాట సినిమా. ఏంటంటే అండి, ఇప్పుడు సక్సెస్ అందరూ మాట్లాడేది ఏంటంటే సక్సెస్ ఏంటి, సక్సెస్ ఏంటి, సక్సెస్ ఏంటి అంటే, ఒక పూట కూడా కూడలేని వాడికి 3 పూటలు ఫుడ్ దొరికితే వాడికి సక్సెస్, కరెక్టా? బెంజ్ కార్లో తిరిగేవాడికి హెలికాప్టర్ వస్తే సక్సెస్. సో సక్సెస్ అనేది చాలా కంపారిటివ్ టర్మ్. నాకేంటంటే నాకు నచ్చిన సినిమాలు నచ్చిన స్క్రిప్ట్లు చేయడం నాకు success.
Yeah
At the same time నేను ప్రొడ్యూసర్ వదిలేయలేను కదా. వాళ్ళు ఈ రోజు వరకు ఎందుకు ఈ 25th film వచ్చిందంటే డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్కి ప్రతి సినిమా వచ్చింది. ఎక్స్పెరిమెంట్ స్క్రిప్ట్లో ఉన్నాయి కానీ బడ్జెట్లో లేవు. మేము చేసే సైజెస్ కానీ దానికి చూసుకునే ఎంతమంది చూడగలుగుతారు. ప్రతి కథ అమ్మగలిగే కథే, అది ఎంత సైజులో తీస్తామన్నది కదా. సో అట్లా చూస్తే నాకన్నా సక్సెస్ కష్టం అనుకుంటా. ఇంత సక్సెస్ ఉండి, లేదంటే నేను జస్ట్ ఇంకొక అకౌంటెంట్, ఒక డాక్టర్ ఏదో అయి ఉండొచ్చు. ఒక యాక్టర్ అయ్యి కూడా మళ్ళీ రెగ్యులర్గా చేయకుండా ఏదో ఒకటి కొత్త ట్రై చేయాలి కదా.
ఓకే.
ఈరోజు టీఎఫ్ఐ స్థాయి ఆల్మోస్ట్ చాలా పెద్ద, ఇట్లాంటి ఒక గోల్డెన్ పీరియడ్లో హీరోగా ఉండడమే పెద్ద పెద్ద విషయం, పెద్ద గర్వం. నా అంతకు నేనేదో, నేను అంత పెద్ద బడ్జెట్లు, అంత ఆర్టిస్టులు, అట్లాంటి సినిమాలు నేను క్యారీ చేయలేను. మాకేంటి what we can do in our thing, but at the same time ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి ఉండేది చేయడమే మన పని. అదైతే కరెక్ట్ చేసుకుని వెళ్తే ఇంకా అది సక్సెసే కదా.
ఓకే. సో మీరు